ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శివదేవుని అయితే వేడుకుందాము. ఇది మా ఇంటిలో కార్తీక పౌర్ణమి పూజ. ఈ పౌర్ణమి రోజు మీరందరూ కూడా పూజ చేసుకున్నారని నేను అనుకుంటాను. అయితే మనకి కార్తీక మాసము నెల రోజులు హరిహరులను పూజిస్తాము. అలాగే మనము దామోదర పూజ కూడా చేసుకుంటాము. ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లోనైతే ఉంటాయి. అయితే ఈ కార్తీక పౌర్ణమి ఒక్కొక్కరికి ఒక్కో ఆనవాయితీని బట్టి ఉంటుంది. కొంతమంది చంద్రుడి పూజ చేసుకుంటారు, కొంతమంది కేదార గౌరీశ్వర వ్రతమని చేసుకుంటారు. మేమైతే ఇంట్లోనే చేసుకుంటాము పూజ, కేదార గౌరీ వ్రతం అన్నమాట. అయితే ఈ వ్రతం కూడా కొంతమందికి కొన్ని నియమాలు ఉంటాయి. వారి ఇంటి ఆచారాలను బట్టి అయితే ఈ కార్తీక పౌర్ణమి పూజ అయితే చేసుకుంటారు. మాకు మా అత్తగారాలు చేసిన పూజ అయితే నేను దాని ప్రకారము ఇలా చేసుకుంటాను. అలాగే వరి దుబ్బ అంటారు కదా, గౌరీ అమ్మవారిగా భావించి అది పెట్టుకుంటాము. తర్వాత గౌరీదేవిగా సన్నికల్లును కూడా పూజ అయితే చేసుకుంటాము. అలాగే శివుడు పార్వతి ఫోటో కూడా పెట్టుకొని చేసుకుంటాము పూజ. మాకైతే పౌర్ణమి రోజు పేరంటాలని పూజ ఉంటుంది, అది కూడా చేసుకుంటామన్నమాట. గౌరీదేవికి ఆ పేరంటాల అమ్మవారికి చీరలు, పసుపు కుంకాలు, షోడశోపచార పూజలు, తాంబూలాలు అన్నీ ఇచ్చుకుంటామన్నమాట. మాకైతే ఇది నైట్ చంద్రుడి దగ్గరే చెయ్యాలని ఏమీ లేదు. గోధులు వేళ వరకు ఉపవాసం ఉండి మేము ఇంట్లో చేసుకుంటాము. అలాగే బూరెలు ప్రసాదంగా పెట్టి చేస్తాము. ఇలాగా గౌరీదేవికి అలంకారం చేసి పసుపు కుంకాలు అన్నీ పెట్టి షోడశోపచార పూజ అన్నీ అయిన తర్వాత పేరెంటాళ్ళకి తాంబూలాలు ఇస్తాము. ఇలా దీపారాధన అన్నీ చేసుకొని తర్వాత అంటే తమలపాకులు మాకు తొమ్మిది సంఖ్య అనమాట. మా అత్తగారు పెట్టేవారు. తమలపాకులు తొమ్మిది, తొమ్మిది పాకు చెక్కలు, తొమ్మిది పసుపు కొమ్ములు, తొమ్మిది పసుపు ముద్దలు, అలాగే తొమ్మిది సార్లు అంటే చేతికి ఎన్ని వస్తే అన్ని తొమ్మిది సార్లు బూరెలు అనమాట పెడతామన్నమాట. అది ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదమే తినైతే ఉంటామన్నమాట సాయంకాలం వరకు ఉండి పూజ చేసుకున్న తర్వాత. అలాగే కేదార గౌరీశ్వర వ్రతకల్పం ఉంటుంది, అది పూజ చేసుకుంటాము. షోడశోపచార ముందుగా గణపతి పూజ అయిన తర్వాత షోడశోపచార పూజ గణపతికి, శివపార్వతులకి, గౌరీ అమ్మవారికి కూడా షోడశోపచార పూజ అయ్యాక శివ అష్టోత్తరము, పార్వతీ అష్టోత్తరము, గౌరీ అష్టోత్తరాలు కూడా చదువుకున్న తర్వాత కేదార గౌరీశ్వర వ్రతము కథ ఉంటుంది. అది ముందు వీడియోస్లో ఉంటుంది, మన వీడియోస్లోన మీకు అందరికీ తెలిసిందే ఆ కథ అన్నమాట. చదువుకున్న తర్వాత హారతులు అన్నీ ఇచ్చి పూజ అయితే చేసుకుంటాము. పూజ అంతా అయ్యాక ముత్తైదువులకు పిలిచి తాంబూలాలు కూడా ఇచ్చుకుంటాము. అయితే పౌర్ణమి రోజు ఏ పూజ చేసుకున్నా చాలా మంచిది. అలాగే మనము పౌర్ణమి రోజు వెన్నెలలోన వెన్నెలలోన లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా చాలా మంచిది.
అలాగే కార్తీక పౌర్ణమి ఆనవాయితీ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే లక్ష్మీ పూజ చేసుకుంటారు. అలాగే లలిత అమ్మవారి పూజ కూడా చేసుకుంటారు. అమ్మవారి పూజ చేసుకొని మనము వెన్నెలలోన లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా మంచిది. అయితే కార్తీక పౌర్ణమి రోజనే కాదు, మనకి ప్రతీ నెల వచ్చే పౌర్ణములప్పుడు అమ్మవారి పూజలు చేసుకుంటుంటాం కదా, చాలా విశేషమైన ఫలితం అయితే దానివల్ల కలుగుతుంది. మామూలుగా మనం ప్రతిరోజు అమ్మవారి పూజ చేసుకుంటేనే మనకు మనసు ఎంతో సంతృప్తిగా ఉంటుంది. అలాంటిది విశేషమైన రోజుల్లో, విశేషమైన దినాలలో కూడా అమ్మవారికి విశేషంగా అలంకరించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. మేమైతే కార్తీక పౌర్ణమి అయితే ఇలా చేసుకున్నాము. అయితే ఈ వీడియో పోస్ట్ చేయడం అయితే లేట్ అయ్యింది, ఎడిటింగ్ చేయడంలోన లేట్ అవ్వడం వలన లేట్ అయ్యింది. అయితే ఇంట్లో చేసుకున్న పూజే కదా, మేము చేసుకున్న పూజ ఇలా ఉంటుంది అని దీని వివరాలన్నీ మీకు నేను తెలియచేశాను. అమ్మవారికి, అయ్యవారికి అందరికీ షోడశోపచారాలు, వినాయక స్వామికి అందరికీ అయిపోయిన తర్వాత హారతులు అన్నీ అయిన తర్వాత తాంబూలాలు కూడా ఇచ్చుకున్నాము. మంగళగౌరికి శ్రీమతులందరూ ఎవ్వరే మంగళహారతులు, ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి వెలుగు, మంగళగౌరికి శ్రీమతులందరూ ఎవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు. ఈరోజు కార్తీక పౌర్ణమి పూజ ఇలా జరిగింది. Thank you for watching.